ఓం గణపతి నమ ఐం నమ శివాయ జయ గురు దాత్రేయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రాం నమ శివాయ శివాయ శివాయమ స్మరణమాత్రే సంతుత్రేయాయ నమో నమ నమో భగవతే వేదా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞా ప్రయత్స్వ్రీం నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి ఫాల్పర్తి గురునాథశర్మ జ్యోతిషం వాస్తుసిద్ధాంతిని మీకంతా కూడా గోచారీచ గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వాటి యొక్క ప్రభావం అంతా కూడా గోచారిత్య ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క అంతా కూడా ఈ రకంగా ఫలితాలు వస్తుంది గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసుల మీద ప్రభావం చూపిస్తూ ఉంది నవగ్రహాల యొక్క ఆధీనంలో అంతా కూడా సకల మానవాళి యొక్క జీవన విధానం ఆధారపడి ఉంటుంది పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషం కర్మ ఇతిహాసాన్ని అనుసరించి కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుంది కావున ప్రధానంగా పూర్వజన్మాల్లో అంటే చేసుకున్న జ్ఞాత అజ్ఞాత కృత సర్వ సుచిత సంచిత ప్రారంభ కర్మలనే ఉంటాయి అన్నమాట సంచిత ప్రారంధ కర్మల వీధి తెలిసి కానీ తెలియకుండా కానీ చేసిన కర్మల అధిష్టానంగా ఉంటాయి అన్నమాట దాన్ని దాన్ని ఈ యొక్క కర్మ శేషాన్నించి బయటపడడానికి పాపకర్మ కానీ దుష్కర్మ కానీ ఈ యొక్క తెలిసి తెలియకుండా చేసిన కర్మ నుంచి బయటపడడానికి కర్మాన్ని నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా భగవంతుడే ఆరాధన చేయడం వల్ల నవగ్రహాలకి ఆధార ఆరాధన చేయడం వల్ల నవగ్రహాల యొక్క ఆ ఆధారంలో అనే యొక్క జీవన విధానం అనేది ఉంటుంది చేసే కర్మ విధానం అంతా కూడా ఉంటుంది కావున ప్రధానిత్యం కూడా అధిష్టాన దేవత ఆధారం చేసుకోవడం ప్రతినిత్యం కూడా ఏ గ్రహానికి అధిష్టాన దేవత ఉంది ఆ గ్రహాన్ని యొక్క అధిష్టాన దేవత యొక్క ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలుగా ఉంటుంది ప్రధానంగా ఈ రోజున మనం అంతా కూడా అతిచారంలో బృహస్పతి యొక్క సంచారం అనేది జరుగుతూ ఉంది ప్రధానంగా అతిచారంలో బృహస్పతి సంచారం అంతా కూడా అక్టోబర్ పదిహేడో తారీఖు కానీ పదిహే పద్దెనిమిదో తారీఖు కానీ ఆ రోజు నుంచి మనకంతా కూడా అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది తారీఖులో అంతా కూడా అతిచారం అనేది మొదలవుతుంది బృహస్పతి యొక్క అతిచారం అనేది చాలా విశేషమైన ఫలితం స్థానంలో అంటే చాలా బలమైన స్థానంలో వి విపరీత బలంగా ఉంటారన్నమాట అన్నమాట స్థానంలో అంతా కూడా కర్కాటక రాసులో ప్రవేశం చేయడం అక్టోబర్ పద్దెనిమిది తర్వాత ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క ఫలితం అంతా కూడా అధికంగా బలంగా ఉండే బృహస్పతి అంతా కూడా ఏ రకంగా శుభ ఫలితాలు ఇస్తుంటారు బృహస్పతి గ్రహం అంటే ప్రధానంగా గురువు గురువు అంటే ఏ యొక్క ఫలితాలు ఇస్తూ ఉంటారు ఉంటారు పృత్య సంత సంతాన కారకుడుగా మరియు వేద పట్టణానికి కారకుడుగా సకల శాస్త్రాలకి అధిష్టాన దేవతగా ఉండడం జరుగుతుంది సకల విద్యాది దేవతగా ఉండడం జరుగుతుంది సకల వేద జ్ఞానము మంత్ర పట్టణము మంత్ర సిద్ధి మంత్రయోగం కోసం అని చెప్పేసి బృహస్పతి ఆరాధన చేయడం వల్ల సకల యోగకరమైన జీవితం జీవించడానికి పుణ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరికైతే కనుక బృహస్పతి యోగరంగా ఉంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కానీ గవర్నమెంట్ ఉద్యోగం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది బుధావిద్యోగం కానీ ప్రధానంగా బృహస్పతి అంతా కూడా యోగకరంగా ఉండాలి ఈ గ్రహాలు మూడు గ్రహాలు యోగరంగా ఉంటే కనుక శీఘ్రంగా గవర్నమెంట్ జాబ్స్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది మరియు కొంతమంది కంటే గారు బృహస్పతి రంగా ఉంటే కనుక మంచి ఆ అధ్యాప అధ్యాపక జీవనం అనేది ఉంటుంది అనమాట ప్రధానంగా చూసుకుంటే అధ్యాపక జీవనం అనేది ఆ విధానం అనేది ఉంటుంది టీచర్గా కానీ లెక్చరర్ కానీ ఉండడం ప్రొఫెషన్గా ప్రధానగా ప్రొఫెసర్గా ఉండడం మంచి డాక్టరేట్ పొందడం కానీ విద్యలో ఉన్నత స్థితి కలగడం కానీ ముద్యలో ఉత్తీర్ణత కలగడం కానీ మంచి అవకాశాలు సిద్ధించడం కానీ విదేశంలో స్థిరత్వం లభించడం కానీ ఈ యొక్క బృహస్పతి అనుగ్రహం కావాలి కొన్ని గ్రహాల యొక్క కూడా అనుగ్రహం కావాల్సి ఉంటుంది ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కళ్యాణ కాలకు బృహస్పతి అంతా కూడా శీఘ్ర కళ్యాణకారకుడు కూడా అవుతుంది ప్రతి ఒక్క ముహూర్తంలో మనం చేయాల్సింది ఏంటంటే ముహూర్త భాగంలో కూడా ఈ గోచార రీత్యా కూడా బృహస్పతి యొక్క రంగం ఉన్నారా లేదా శుక్రబలం యొక్క రంగా ఉందా లేదా ఒక జాతకుడికి అంతా కూడా శీఘ్ర కళ్యాణ యోగం కావాలి అంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా పరిగణనలో తీసుకుంటూ ఉంటారు బృహస్పతి అంతా కూడా సంతానానికి అభివృద్ధి కార కూడా అవుతాడు ప్రధానంగా ఈ యొక్క సంతానంలో కూడా ప్రధానంగా పుత్ర సంతానానికి కారణం అవుతాడు ప్రధానంగా బృహస్పతి అంతా కూడా గోచారం ఇచ్చే కూడా బృహస్పతి యోకరంగా ఉంటే కనుక ధన ఆదాయానికి లక్ష్మీ కారకుడుగా అవుతాడు ప్రధానంగా ఎవరైతే వ్యాపారంలో అభివృద్ధి యోగకరంగా ఉండాలి అంటే కనుక ఈ యొక్క స్థానాల్లో మార్పు జరిగినప్పుడు కనుక విపరీత రా రాజయోగాన్ని అత్యధికంగా రాజయోగం వచ్చే విధంగా అష్టైశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా ధన ధాన్యాది అభివృద్ధి కలిగే విధంగా బృహస్పతి అనుగ్రహం అనేది ఉంటుంది విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది కావున బృహస్పతి యొక్క మార్పు అనేది జరుగుతుంది విపరీత రాజయోగం ఇచ్చే విధంగా అష్టేశ్వర ప్రాప్తి కలిగే విధంగా కొన్ని గ్రహాలకైతే కనుక రాజయోగం ఇచ్చే విధంగా పుష్యమి నక్షత్రయుక్తంగా మారుతున్నాడు గురు పురుష యోగం అనే సంభవిస్తుంది అక్టోబర్ పద్దెనిమిది రోజున ప్రధానంగా అతిచారంలో సంచారం జరిగినప్పుడు ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క సెప్టెంబర్ ఈ యొక్క ఈ నెలలో అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఇప్పటి నుంచి బృహస్పతి మార్పు అంతా కూడా ఈ రకంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది దాదాపుగా మనకంతా కూడా బృహస్పతి అతిచారంలో మార్పు అనేది జరగడం వల్ల దాదాపు వచ్చే సంవత్సరం మనకి జూన్ జూలై దాకా పదిహేడు ఇరవై నాలుగు తారీఖు దాకా బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట ఈ యొక్క కాలంలో అంతా కూడా బృహస్పతి యోగరంగా ఉండడానికి ఎటువంటి ప్రభావం అనేది చూపడం జరుగుతుంది ఈ యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా మారుతుందనే తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మారడం వల్ల విపరీత రాజయోగాలు సంభవిత గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయో తెలుసుకుందాం కుంభరాశి జాతకులకి గోచారీత బృహస్పతి సంచారం మేరకు ఏ రకంగా ఉంటుందో తెలుసుకుందాం బృహస్పతి అంతా కూడా అతిచారంలో సంచారం చేసినప్పుడు ఏ రకంగా ఉంటుందో తెలుసుకుందాం బృహస్పతి ఎంత కూడా పుష్యమి నక్షత్ర నక్షత్రయుక్తంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం కర్కాటక రాశిలో అంతా కూడా అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది తారీఖులో అంతా కూడా ప్రవేశం చేసిన తర్వాత అతిచారంలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే వ్యాపార స్థలంలో అంతా కూడా యోగకరంగా ఉంటుంది వ్యాపారంలో మార్పులు పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో మంచి గౌరవం పెరగడానికి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి వృత్తిలో మార్పులు పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఒత్తిడిలో అంతా కూడా మీకు అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మంచి ఇక్కడ ఏలినాటి శని ఉన్నారు కావున మీరు కూడా ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి ప్రీతికరంగా రాహుకి బృహస్పతికి శుక్రుడికి ప్రీతికరంగా మీరు చెప్ప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అంగారుకులు ప్రీతికరంగా కందిపప్పు దానం చేయడం ఎరుపు రంగు వస్త్రాలు దానియమ పళ్ళని అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అధిక పుణ్యాన్ని గణించడానికి సకల గ్రహ నివారణ నివారాయడానికి ఆస్కారం ఉంటుంది విధంగా వ్యాపారంలో మార్పుల కోసం ప్రయత్నం చేసుకుంటున్నారు ప్రతి కూడా లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం చెరుకు రసంతో అభిషేకం చేయించుకోవడం ఈ యొక్క ధనయమ పళ్ళ రసం అభిషేకం చేయించుకోవడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా శ్రీమాత్రయ నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని జపాన్ని ఆచరించండి శ్రీమాత్రే నమ అనే నామాన్ని ఎవరైతే జపం చేస్తూ ఉంటారో అమ్మవారికి అంతా కూడా ప్రీతికరంగా ఉంటుంది తద్వారా అమ్మవారి దైవాల మీకంతా కూడా ఆశీర్వాదం అనుగ్రహం లభిస్తూ ఉంటుంది తద్వారా అధిక లాభాలు వహించడం కాస్త నుంచం కూడా లక్ష్మీ నారసింహ స్వామికి ప్రీతికరంగా మీరంతా కూడా పసుపుతో అభిషేకం చేయించుకోవడం తులసి నాలు అంతా కూడా సమర్పించడం వల్ల అధిక లాభాలుగా ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దేవాలయంలో అన్నదానం చేయించండి మీరంతా కూడా మంచి లాభాలుగా ఇచ్చానికి ఆస్కారం ఉంటుంది జన్మ జాతకంలో గనక శనీశ్వరుడు అంగారకుడు రాహు గాని కేతు గాని బలహీనంగా ఉంటాయి బృహస్పతి బలహీనంగా ఉంటాయి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అధిక లాభాలు ఆకస్మిక లాభం దుర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా చునకాలకంతా కూడా ఆహారం పెడుతూ ఉండండి భూతదాయలాగా ఉంటుంది గోమాతకంతా కూడా పచ్చిక తెలగపడ్డీ గ్రాసం మరియు నానబెట్టిన శరగలు నానబెట్టిన ఉలవలు కాని నానబెట్టిన బొబర్లు కానీ దానం అంటే గోమాతకంతా కూడా పెడుతూ ఉంటాయి కనుక సమర్పిస్తూ ఉంటాయి కనుక ప్రతినించం గోమాతకు ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అధిక లాభాలు గణించడానికి లక్ష్మీ కటాక్షం కలగడానికి ఆస్కారం ఉంటుంది లక్ష్మి యొక్క కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు లక్ష్మి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు తామరపడుతోటి తేనెతోటి అంతా కూడా ఈ యొక్క హోమాది కార్యక్రమాలు శ్రీ సుప్త విధానంగా కూడా మూలమంత్ర సహితంగా అంతా కూడా చేసుకోవడం వల్ల శుక్రవారం రోజున పౌర్ణమి వేళల్లో కానీ శుక్రవారం బృహస్పతి ప్రీతికరంగా ఈ యొక్క జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ప్రధానంగా శుక్రవారం రోజున గానీ గురువారం రోజున కానీ మంగళవారం రోజున గానీ ఆదివారం వేళల్లో అయినా కానీ ఈ యొక్క పౌర్ణమి వేళల్లో కానీ అమావాస్య వేళలో కాని తిథి రోజు కానీ ఏకాదశి తిథి రోజు కానీ జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం లక్ష్మీ నారసింహ స్వామి అంతా కూడా స్వాతి నక్షత్రం రోజున అభిషేకం చేయించడం అధిక పుణ్యాన్ని గణించడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అంతా కూడా బృహస్పతి యొక్క రంగా ఉంటారు కావున శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా సీతారాముల కళ్యాణం కానీ ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం గాని ఈ యొక్క శివపార్వతుల కళ్యాణం గానీ పుణ్యక్షేత్రంలో కానీ దేవాలయాల్లో కానీ ఆచరిస్తూ ఉండండి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది పసుపు కుమల మాలంతా కూడా అమ్మవారి దేవాలయంలో ప్రతినిత్యం కూడా హారంగా చేసి మాలలాగా చేసి ఈ యొక్క అమ్మవారికి అంతా కూడా అలంకరణ చేస్తూ ఉంటే గనక ఈ యొక్క మంగళవారం గురువారం శుక్రవారం పౌర్ణమి అమావాస్య తిథిల్లో అంతా కూడా అమ్మవారికి పసుపు కుమల మాల అంతా కూడా చేస్తూ ఉంటే కనుక శీఘ్రాతి శీఘ్రంగా కళ్యాణ యుగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సకల గ్రహ దోష నివారణ ప్రతినితం కూడా నవగ్రహాలకు అభిషేకం చేయించడం ప్రతినిత్యం కూడా దానిమ్మ పండ్లను దానం చేయడం అడ్డి పండ్లను దానం చేయడం యువకరంగా ఉంటుంది いーマン。